Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖనాన్ని చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెలగొట్టి ఉన్నాడు. ఇశ్రాయేలుకు రాజు అయిన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుని యొక్క శక్తి మరి ఆదరణ మాటలు మనం ఇక్కడ గమనించి ఉన్నాం. ఆయన యొక్క సన్నిధి మరియు రక్షణ తన యొక్క ప్రజల పట్ల ఏ రీతిగా ఏ విధంగా ఉన్నదనేది మనము గమనించవచ్చు. దేవుడు క్షమించే విధాన్ని, శత్రువులపైన విజయాన్ని మరియు ఆయన యొక్క సన్నిధిని మనం ఇక్కడ చూడవచ్చు. మరి మొదటిగా చూసుకున్నట్లయితే తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. మరి ఈ వాక్య భాగంలో చూసుకున్నట్లయితే ఆయన యొక్క దయచేత మనపైనున్న శిక్షను కొట్టివేయబడి ఉన్నది. మరి ఇక్కడ జెఫన్యా ప్రవక్త ఇశ్రాయేల్ ప్రజలతో వార్నింగ్ ఇస్తున్నాడు. వారు చేసిన పాపాల నిమిత్తము, వారు చేసిన తప్పుల నిమిత్తమై వార్నింగ్ ఇస్తున్నాడు. అయినను ఈ సమయంలో దేవుడు వారిపైన కృపని చూపించి లేదా దయతో వారు చేసిన తప్పులను, శిక్షను కొట్టివేస్తున్నాడు. మరి మన జీవితాలలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఈ లోకంలోకి వచ్చి ఆయన విలువైన రక్తాన్ని చిందించి మన పాపాలను ఆయన భుజాలపైన వేయించుకొని శిలువ పైన మరణించి మన పాపాలన్నీ కొట్టివేయబడ్డాయండి. రెండోదిగా చూసుకున్నట్లయితే మీ శత్రువులను ఆయన వెలగొట్టి ఉన్నాడు. మరి ఆ సమయంలో ఇజ్రాయెల్ ప్రజలు ఆ చుట్టుపక్కల ఉన్న రాజ్యాలతోటి ఏ రీతిగా ఒత్తిడి పడ్డారో, ఏ రీతిగా ఇబ్బంది పడ్డారో చూడొచ్చు. మనము కూడా ఇహలోకంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. పాపమే కానీ, సాతాను కానీ, మరణాన్నే కానీ ఎదుర్కోవచ్చు. కానీ వాటన్నిటినీ యేసుక్రీస్తుల వారు శిలువ పైన గెలిచి ఉన్నారు. మరి మనము ఇహలోకంలో వచ్చే ఇబ్బందులకు, కష్టాలకు భయపడకుండా వాటిని ఎదిరించి వీటన్నిటికన్నా గొప్ప శక్తి గల దేవుడు మనతో ఉన్నాడని వాటితో పోరాడాలి. మూడోదిగా చూసుకున్నట్లయితే ఇశ్రాయేలుకు రాజు అయిన యెహోవా మీ మధ్యనున్నాడు. అంటే ఇక్కడ ఇశ్రాయేలుకు యెహోవా వారి మధ్యనున్నాడని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన యొక్క సన్నిధి వారి మధ్యలో ఉన్నది, వారిని నడిపిస్తున్నది, వారిని ప్రొటెక్ట్ చేస్తున్నది, కాపాడుతూ వస్తున్నది. మనల్ని కూడా దేవుడు అదే రీతిగా మన మధ్యలో మనతో ఉంటున్నాడు, మనల్ని కాపాడుతున్నాడు. మనం వెళ్ళే ప్రతి చోట మనతో వస్తున్నాడు. మనం ఒంటరి వారం కాదండి. మనతో ఆయన యొక్క గొప్ప శక్తి ఎప్పుడు నిరంతరం మనతో ఉంటుందండి. చివరిగా చూసుకున్నట్లయితే ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. నిజమే కదండి. దేవుడు మనకున్న శిక్షని, మనకొచ్చే ఇబ్బందులని లేదా మన శత్రువులను జయించినప్పుడు, ఆయన సన్నిధి మన తోడున్నప్పుడు మనకు భయం ఎందుకండి? రోమియోలకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31 వచనంలో అంటాడు కదండి, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? నిజమే కదండి, ఆయన మన తోడుండగా మనకు విరోధి ఎవరు? మరి ఈ వచనంలో చూసుకున్నట్లయితే ఆయన యొక్క ప్రేమ తన ప్రజల పట్ల ఏ రీతిగా ఉన్నదనేది మనం చూడవచ్చు. మరి ఆయన మన శిక్షను తీసివేసేసి మన శత్రువులను జయించి మనతో నిరంతరం ఉంటానని వాగ్దానం చేస్తున్నాడండి. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనము క్షమాపణను, విజయాన్ని, ఆయన యొక్క సన్నిధిని మనం అనుభవించవచ్చు. ఇహలోకంలో మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుడు రాజాతిరాజు మనతో ఉన్నాడని భయం లేకుండా వాటిని ఎదిరించే శక్తి మనతో ఉన్నదని ముందుకు నడుద్దాం. మరి రాజాతి రాజు అయిన ప్రభు అయిన ప్రభు మనతో ఉన్నాడని శాంతితో, సమాధానంతో, ఆనందంగా జీవిస్తాం. దేవుడి చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.